విజయవాడ నగరంలోని పలు మండలాల్లో బీజేపీ పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయం నందు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. అనంతరం పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్స్ పంచారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పార్టీ దేశంలోనే అత్యుత్తమైన బలమైన పార్టీగా ఆవిర్భవించిందని కొనియాడారు. విజయవాడ బీజేపీ పార్టీ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు బీజేపీ పార్టీ కీలక నేత డాక్టర్ కాకాని తరుణ్ ఆధ్వర్యంలో మండలాల్లోని పలు ప్రాంతాల్లో సొంత నిధులతో బీజేపీ పార్టీ దిమ్మలను కట్టించి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. అనంతరం పేదవారికి దుస్తులు మరియు మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం అయ్యప్ప నగర్లో బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ నాయకులు యార్లగడ్డ సందీప్ ఆధ్వర్యంలో డాక్టర్ కాకాని తరుణ్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం డివిజన్లోని నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపి స్వీట్స్ పంపిణీ చేశారు. బీజేపీ నాయకులు కాకాని తరుణ్ మీడియాతో మాట్లాడుతూ దేశంలోనే బలమైన పార్టీగా ఆవిర్భవించిన బీజేపీ పార్టీని మరింత శక్తివంతమైన పార్టీగా తీర్చిదిద్దటంలో మోడీ కీలక పాత్ర పోషించారని కొనియాడారు. మరియు శ్రీరామనవమి పండుగ పర్వదినం రోజున బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవటం సంతోషంగా ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల్లోని అధ్యక్షులు, డివిజన్ కార్యకర్తలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అందరికీ శ్రీరామనవమి మరియు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఒక పండగ వాతావరణంలో కోట్లాది మంది కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. 45 ఏళ్ల భారతీయ జనతా పార్టీ సుదీర్ఘ ప్రయాణం, అనేక పోరాటాలు, అనేక ఆటుపోట్లు, ఒడిదుడుకుల మధ్య ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించింది. ముఖ్యంగా ఆనాడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు 1951లో జనసంఘని స్థాపించడం, మొట్టమొదటి కేంద్ర స్వాతంత్రం వచ్చిన అనంతరం ఏర్పడినటువంటి ప్రభుత్వంలోని మహాత్మా గాంధీ గారి ప్రోత్సాహంతో ఆనాడు
జనతా పార్టీ యొక్క 45వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారు, అలాగే వారధి ఏపీ సమన్వయకర్త అంటే శ్రీ కిలార్ దిలీప్ గారు, అలాగే ఓబీసీ మోర్చా మరి ఇతర మోర్చా నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు అందరూ, కోలపల్లి గణేష్ గారు, అలాగే అందరూ కూడా నాయకులందరూ విచ్చేసి కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ చాలా కోలాహలంగా ఈ దినోత్సవం జరుపుకోవడం జరిగింది.
అండి, నా పేరు యార్లగడ్డ సందీప్, అయ్యప్ప నగర్ మండల ప్రెసిడెంట్ అండి. నేను ఈ అందరికీ శ్రీరామ శుభాకాంక్షలు మరియు 45 భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు అండి కార్యకర్తలకి, నాయకులకి. ఈరోజు మనం అయ్యప్ప నగర్లో చిన్నవంతెన సెంటర్ అండి. ఇది చిన్నవంతెన సెంటర్లో 14 డివిజన్ చిన్నవంతెన సెంటర్లో ఘనంగా జరుపుకున్నామండి ఆవిర్భావ దినోత్సవం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో అయ్యప్ప నగర్ మండలంలోని ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అయ్యప్ప నగర్ మండల ప్రెసిడెంట్ అయినటువంటి యార్లగడ్డ సందీప్ ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క జెండా దిమ్మ ఆవిష్కరణ జరగడం జరిగింది. మరి ఇక్కడికి సీనియర్ కార్యకర్తలు, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు అయినటువంటి సగుర్తి గారు, అలాగే జిల్లా మండల కార్యదర్శులు కానివ్వండి, అలాగే కృష్ణ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
రామేంద్ర కృష్ణ గారు, రామేంద్ర కృష్ణ గారు, శివరావు గారు, వెంకటేశ్వరరావు గారు.
అలాగే పేరు పేరున భారతీయ జనతా పార్టీ సీనియర్ కార్యకర్తలు, మండల సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చి అయ్యప్ప నగర్లో భారతీయ జనతా పార్టీకి విశేషంగా కృషి చేసి పార్టీకి గట్టి పునాదులు వేసే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది.
6 ఏప్రిల్ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు భారతదేశం అంతా కూడా ఎంతో పండగ ఏర్పడతా ఉంది. ఇవాళ శ్రీరామనవమి అవటం కూడా ఎంతో అదృష్టం, ఎంతో కలిసి వచ్చిన రోజు ఇది. ఇవాళ పార్టీ అంతా కూడా ఈ పండగ వాతావరణంలో 13 కోట్ల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. ఇటువంటి ప్రగతి రానున్న నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ అతి వేగంగా పరుగులు తీస్తూ జీడిపిలోనే భారతదేశంలో ముందుంటుందని కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అట్లానే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పరుగులు తీస్తుందని కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుము బిగించి ఇంకా ముందుకి కష్టపడి సాగాల్సిన అవసరం వాటిల్లింది. దీన్ని సద్వినియోగం చేసుకుని కార్యకర్తలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఈ ఆవిర్భావ దినం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
8వ డివిజన్లో
8వ డివిజన్లో ఇవాళ ఈస్ట్ కాకాని ఇవాళ నిర్వహించిన ఈ జెండా ఆవిష్కరణ చాలా చక్కగా ఇక్కడ సాగటం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కాకానికి కూడా ఇవాళ ఈ సందర్భంగా
అభినందన.
అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
2 నిమిషాలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. మరి విజయవాడ ఈస్ట్ ఇన్ఛార్జ్గా ఈ కార్యక్రమానికి నియమించినందుకు మనం ఈరోజు విజయవాడ ఈస్ట్ మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అటు ఈస్ట్లోని అన్ని మండపాల్లో 7 మండలాల్లో కూడా ఈ ఆవిష్కరణ పార్టీ దిమ్మెలు కడతాం, అలాగే జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మిక సోదరులందరినీ కూడా పలకరించి వారి యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకుంటాం. అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ఈ వారధి కార్యక్రమం ఏదైతే ఉందో వారధి కార్యక్రమాన్ని కూడా వారికి తెలియజేసి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకువచ్చే విధంగా వారికి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పంబన్ బ్రిడ్జ్ ఇనాగ్రేట్ చేస్తున్నారు. అలాగే భారతదేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇద్దరు ఎంపీలతో బిగినై ఇవాళ దాదాపు 20 రాష్ట్రాలు మరి యూనియన్ టెరిటరీలో ఉన్నటువంటి అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి యువత అందరు కూడా చాలా స్ఫూర్తిగా ఉంది. మరి ఇటువంటి భారతీయ జనతా పార్టీలో మీ అందరూ కూడా పాలు పంచుకొని అగ్రనాయకత్వానికి మరింత బలం చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రేక్షకులు అందరికీ అలాగే కార్యకర్తలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ 8వ డివిజన్లో ఈ పార్టీ బీజేపీ పార్టీ జెండా దిమ్మను ప్రారంభించడానికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ వారధి కార్యక్రమ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కిలార్ దిలీప్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ట్యాక్సీ మరియు ఆటో ఓలా సోదరులందరికీ అలాగే కార్మికులందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.